వైసీపీలో నెంబర్ టూ ఎవరంటే ఒకప్పుడు ఖచ్చితంగా విజయసాయిరెడ్డి పేరు వచ్చేది. అక్రమాస్తుల కేసుల్లో జగన్ ఏ వన్ ముద్దాయి కాగా విజయసాయిరెడ్డి ఏ టూగా ఉండేవారు. ఎన్నికల్లో జగన్ ఆదేశాలతో నెల్లూరు ఎంపీగా పోటీ చేశారు విజయసాయిరెడ్డి. కానీ TDP అభ్యర్థిగా పోటీ చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతిలో దారుణంగా ఓడిపోయారు. అప్పటి నుంచి ఆయన పెద్దగా కనిపించడం లేదు. కనీసం వాటిపై నిర్వహించిన సమీక్షలో సైతం దర్శన భాగ్యం లేదు. కనీసం మీడియాకు సైతం అందుబాటులో లేరు. దీంతో విజయసాయిరెడ్డి ఎక్కడికి వెళ్లారు అంటూ ఎక్కువ మంది ఆరా తీస్తున్నారు. అయితే ఆయన ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్నట్లు సమాచారం. ఓటమి బాధతో ఉన్న ఆయనకు కేసుల భయం వెంటాడుతోంది. అందుకే ఆయన కేంద్ర పెద్దల ప్రాపకం కోసం ప్రయత్నాల్లో ఉన్నట్లు తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగులో అయితే TDP అధికారంలోకి వచ్చినప్పుడు ఇదే మాదిరిగా వ్యవహరించారు విజయసాయిరెడ్డి. చివరకు న్యాయమూర్తులు హాజరయ్యే ఫంక్షన్లకు సైతం వెళ్లేవారు. వారితో మాట కలిపేవారు, పరిచయం పెంచుకునేవారు. అవసరమైతే కొందరితో ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పంచుకునేవారు. TDP బీజేపీ మధ్య గ్యాప్ పెంచడంలో సైతం ఆయన తన వంతు పాత్ర పోషించారు. ఎన్డీఏ నుంచి TDP బయటకు వెళ్లేంత వరకు రెచ్చగొట్టే ధోరణితో వ్యవహరించేవారు. అందుకే ఈసారి అటువంటి పరిస్థితి కల్పించాలన్న ఆరాటం విజయసాయిరెడ్డిలో ఉంది. అయితే అప్పట్లో ఆయన పార్లమెంటరీ పార్టీ నేత. ఈసారి కుదిరే పని కాదు. కేవలం ఆయన రాజ్యసభ పక్ష నేత మాత్రమే. అందుకే కేంద్ర పెద్దలతో తనకున్న చనువును ఉపయోగించుకుని దగ్గర కావాలని ప్రయత్నిస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా పాత కేసులు తెరపైకి వస్తాయని విజయసాయిరెడ్డికి తెలుసు. తనను తాను కాపాడుకోవాలన్నది కూడా తెలుసు. అందుకే దొరికిన కేంద్ర మంత్రి ఇంటికి వెళ్లి పరిచయాలు పెంచుకుంటున్నారు. ఐదేళ్ల పాటు అధికారంలో ఉండి విశాఖలో మెట్రో ప్రాజెక్టుకు ఒక్క అడుగు ముందుకు వేయలేకపోయారు. కుమార్తె కంపెనీ పేరుతో వందల ఎకరాలు కొట్టేసే పనిలో బిజీగా ఉన్నారు. ఇప్పుడు రైల్వే మంత్రిని కలిసి విశాఖ మెట్రో గురించి అడిగినట్టుగా ట్విట్టర్లో పోస్ట్ చేసుకున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఆయన ట్విట్టర్ ఖాతా చూస్తే హడలెత్తిపోవాల్సిందే. చంద్రబాబుతో పాటు లోకేష్ను తూలనాడేవారు. ఇప్పుడు అధికారం పోయేసరికి ప్రాతిపత్యం చూపిస్తున్నారు. ముందుగా విశాఖలో ఆయన నిర్వాకాల గురించి బయటపడకూడదన్న భయంతోనే ఇవన్నీ చేస్తున్నారన్న ఆరోపణలున్నాయి. ఆయన ఎవరు దొరికితే వాళ్ళ దగ్గరకు వెళ్లి కాళ్లు పట్టేసుకునే రకమని ఢిల్లీ వర్గాల్లో ఒక రకమైన ప్రచారం ఉంది. అయితే ఆయన విషయంలో TDP జాగ్రత్త పడకుంటే మాత్రం గత పరిస్థితుల్లో ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ ఆ ఛాన్స్ లేదని ఎన్డీఏ సుస్థిరతకు ఇప్పుడు TDP కీలకమన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని ఆ పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. మొత్తానికైతే ఢిల్లీలో విజయసాయిరెడ్డి పెద్ద లాబీయింగ్ నడుపుతున్నారు.